నేను ఒక ఐటెం చేస్తున్నాను చూడండి, మొత్తం చూడండి ఏం చేస్తున్నాను చూపిస్తున్నాను నేను. ఇంత చూడు, ఇది నల్లేరు అంటారు దీన్ని. నల్లేరి నిలవ పచ్చడి ఎలా పెడతారు, మనం నిలవ పచ్చళ్ళు చేసుకుంటాం కదా, మామిడికాయ నెల్లికాయ అన్నీ నిలవ పచ్చడి చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా నేను నిలవ పచ్చడి చేస్తున్నాను. ఇది ఎలా చేయాలో ఒక్కొక్కటిగా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ఐటమ్స్ మనం ఎలాగా మామిడికాయ పచ్చడి అట్టు పెడతాము, దాంట్లో ఏం ఐటమ్స్ చేస్తాం అదే ఐటమ్స్ చూడండి చూపిస్తాను నేను. ఈ లేతవి తీసుకొని మంచిగా ముక్కలు చేసి చూడండి బాగా కడిగేసుకున్నాను, అలా పెట్టేస్తున్నాను. అలాగే దీనికి కావాల్సినటివి వెల్లుల్లిపాయలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, చింతపండు, కారం, ఉప్పు, పసుపు. ఇంగ ఉంటే ఇంగ వేసుకోవచ్చు. నాకాడ నేను ఈ ఐటమ్స్ అన్నీ చేస్తున్నాను. ఒక్కొక్కటి ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. 100 గ్రాముల చింతపండు నానేసుకున్నాను, మంచిగా నేను కలుపుకుంటున్నాను. దీన్ని పులుసు అంతా తీసుకొని గట్టిగా పులుసు తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆవాలు, మెంతులు, జీలకర్ర మంచిగా వేపుకున్నాను. నేను మిక్సీకి పొడి పట్టుకుంటున్నాను. ఇవి మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసి వేపుతాను ఫ్రెండ్స్. వేసేస్తున్నాను ఆయిల్. ఫ్రెండ్స్, ఇలాగా ఆయిల్లో వేపుకోవాలా, కలర్ తిరిగేదాకా వేపుకోవాలా. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను. ఇలాగ కుక్ అవ్వాలా, ఇలాగ మనకు బాగా వాడాల. పేరు చెప్తే ఇది ఉపయోగించదు, పేరు చెప్పకూడదు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు పోపు వేస్తున్నాను. ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఇలాగ కోపేసుకోవాలా, కోపు అంతా తీసేస్తున్నాను. చింతపండు రసం, చింతపండు చింతపండు పులుసు. ఇలాగా మనం కోపేసుకున్నాక ఇది గట్టిగా ఉడకాల. ఇది ఉడకతా ఉంటుంది. ఇది చూడండి, ఇలాగ వేపుకొని ఎలా చూడండి, ఎలాగ వేపుకున్నాను చూడు. చింతపండు కూడా ఆయిల్ పైకి వచ్చేసింది చూడు. చింతపండు ఇలాగ ఉడకబెట్టుకోవాలి, ఆయిల్ పైకి వచ్చేయాలి. అప్పుడు మనకు చింతపండు బాగా కుక్ అయినట్టు మనకు. కాబట్టి ఈ మాదిరి మనం ఇవన్నీ ఇలాగ కలుపుకున్నప్పుడే మనకి పచ్చడి నిలవ పచ్చడి ఉంటుంది. పోపు వేసాను కదా, పోపు కూడా కలిపేస్తున్నా. ఇవన్నీ ఇలాగ మంచిగా కలుపుకోవాలి. దీనికి కావాల్సిన పొడులు వేసేస్తున్నాను. కారపొడి వేసేస్తున్నాను. మనం సాలకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సల్లంగా ఆరినాక కలుపుకుంటేనే నిలవ పచ్చడిగా బాగుంటుంది. వేడి మీద ఏ కలపకూడదు.